పవర్ స్టార్ పవన్ కల్యాణ్ తెలుగు రాష్ట్రాల్లో ఓ సంచలనం. ఆయన సినిమా కోసం కోట్ల మంది అభిమానులు ఎదురుచూస్తూ ఉంటారు. Pawan Kalyan movies నుంచి చిన్న అప్డేట్ వచ్చినా మెగా ఫ్యాన్స్ కు పండగే. ప్రస్తుతం ఆయన చేతి నిండా సినిమాలు ఉన్నాయి. ఓ పక్క OG, మరో పక్క హరిహర వీరమల్లు చిత్రాలు షూటింగ్ జరుపుకుంటున్నాయి. మరోపక్క Pawan Kalyan ఏపీ deputy CM కావడంతో రాష్ట్రాభివృద్ధిలో బిజీగా ఉన్నారు. అయితే Pawan Kalyan, క్రిష్ జాగర్లమూడి కాంబినేషన్లో వస్తోన్న ప్రతిష్టాత్మక చిత్రం 'హరిహర వీరమల్లు'. ఇందులో యంగ్ బ్యూటీ నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తోంది. బాలీవుడ్ స్టార్ నటుడు బాబీ డియోల్ విలన్గా కనిపించనున్నాడు. అయితే దీనిని భారీ బడ్జెట్ చిత్రాల నిర్మాత ఏఎం రత్నం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఇక షూటింగ్ శరవేగంగా జరుపుకుంటున్న ఈ మూవీ మే తొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలోకి రాబోతుంది. అయితే రిలీజ్ కు ముందే 'హరిహర వీరమల్లు' సంచలన రికార్డు నమోదు చేసింది. ఈ సినిమా విడుదలకు ముందు పదకొండు సార్లు వాయిదా పడి తెలుగు సినిమా చరిత్రలో సరికొత్త రికార్డు సృష్టించింది. మే తొమ్మిదిన విడుదల కావాల్సిన ఈ చిత్రం మళ్లీ వాయిదా పడినట్లు సమాచారం. ఈ మూవీని మే ముప్పైన కానీ జూన్ మొదటి వారంలో గానీ విడుదల చేయాలని మేకర్స్ భావిస్తున్నారట. అతి త్వరలో దీనిపై చిత్ర యూనిట్ నుంచి అధికారిక ప్రకటన రానున్నట్లు తెలుస్తోంది. అయితే ఓ సినిమా తెలుగు సినీ చరిత్రలో ఇన్నిసార్లు వాయిదా పడటం ఇదే తొలిసారని సోషల్ మీడియా కోడై కూస్తోంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన పోస్ట్ నెట్టింట వైరల్గా మారుతోంది. ఇక దీన్ని చూసిన మెగా ఫ్యాన్స్ పవర్ స్టార్ అంటే మినిమం ఉంటది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి మే ముప్పైన అయినా రిలీజ్ అవుతుందా లేదా అనేది ఇంకా అయోమయంగానే ఉంది. దీంతో Pawan ఫ్యాన్స్ ఆందోళనలలో ఉన్నారు. వీళ్లకంటే ఎక్కువ టెన్షన్ హరిహర వీరమల్లు నిర్మాతల్లో ఉంది. సినిమా రిలీజైతేనే పెట్టిన డబ్బు వస్తుంది కాబట్టి ఎలాగైనా చిత్రాన్ని విడుదల చేయాలని తీవ్రంగా శ్రమిస్తున్నారు. రిజల్ట్తో పని లేకుండా చిత్రాన్ని విడుదల చేసి టెన్షన్ నుంచి బయటపడాలని నిర్మాతలు భావిస్తున్నారు. Power star Pawan Kalyan lead రోల్లో తెరకెక్కుతున్న మరో ప్రతిష్టాత్మక చిత్రం OG. ఈ సినిమాపైన రోజురోజుకు అంచనాలు పెరిగిపోతున్నాయి. అయితే ఈ సినిమా నుంచి ఓ వీడియో గ్లింప్స్ మినహా ఇప్పటివరకు ఎలాంటి అప్డేట్ లేదు. దీంతో ఫ్యాన్స్ కాస్త నిరాశలో ఉన్నారు. అందుకే తాజాగా దీనిపై ఓ సాలిడ్ అప్డేట్ ఇచ్చారు మ్యూజిక్ డైరెక్టర్ తమన్. ఈ సినిమా ఫస్ట్ సింగిల్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో చెప్పారు. ఇప్పటికే దాదాపు షూటింగ్ పూర్తి చేసుకుందని, మిగతా షూటింగ్ త్వరలో ప్రారంభం అవుతుందని, Pawan Kalyan సెట్స్కు వచ్చిన రోజు గిఫ్ట్గా ఫస్ట్ సింగిల్ను రిలీజ్ చేస్తామని తెలిపారు. దీంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు.